ఈ రోజు నిన్న కవిత గారి పర్యటనలో భాగంగా ఆవిడ మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ ప్రెస్ మీట్ కి మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారు అలాగే మహిళా నాయకురాళ్ళు మహిళా కాంగ్రెస్ నాయకురాలు తో ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబట్టే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అనేది అందరికీ తెలిసిన విషయమే అందరికీ తెలిసిన విషయమే ఎన్ని అన్నా కూడా ఇది అందరికీ తెలిసిన విషయం అలాగే కవిత గారు అనే మాటలకి కాంగ్రెస్ ముగ్గురు మంత్రులు ఉన్నారు ఏమీ మాట అది వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరటం ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు మీకు తెలుసు ముగ్గురు మంత్రులు ఏం పనులు చేస్తున్నారో మాటలు కాదు చేతలతో చూపించాలి అది మీరు గ్రహించాలి ఎందుకంటే ప్రజలకి వాస్తవాలు ప్రజలకి వారు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు చెప్పినవి చెప్పినట్టుగా వస్తున్నాయా లేవా మీరు తెలుసుకోవాలి తెలుసుకుని మాట్లాడాలి ముగ్గురు మంత్రులు ఉన్నారంటే అన్ని అన్ని భాగాల్లో కూడా అన్ని విభాగాల్లో కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మీరు దాన్ని ఆ మాటను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మీరు అలాగే ఎడాపెడా మాట్లాడటం మాత్రం తగదు ఏ పార్టీ అయినా సరే పార్టీ చేసేది గుర్తుంచి అది కరెక్టా కాదా అనేది తెలుసుకుని మాట్లాడటం మంచిదని మా ఉద్దేశం ఎందుకంటే ఇప్పుడు సన్న బియ్యం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పకుండానే సన్న బియ్యం ఇవ్వటం మేనిఫెస్టోలో లేకుండానే ఇచ్చినవి నెరవేరుస్తున్నారు చెప్పనివి కూడా చేస్తున్నారు కాబట్టి ఏ ప్రభుత్వం చేయనటువంటిది సన్న బియ్యం కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అమలు పరుస్తున్నారు రేషన్ షాపుల్లో పేదవారికి అది అందాలి అనేది ఖచ్చితంగా అందాలనేది సన్న బియ్యం అన్న అన్ని రేషన్ షాపు లో ఇవ్వటం జరుగుతుంది మీకు అభివృద్ధి కనిపించట్లేదా అభివృద్ధి జరగలేదు అని అంటున్నారు అభివృద్ధి కనిపించట్లేదా ఖమ్మం జిల్లాలో జరిగే అభివృద్ధి అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో ఖమ్మంలో బ్రహ్మాండంగా వందల కోట్లతో అభివృద్ధి జరుగుతుంది అది మీకు కనిపించట్లేదా అభివృద్ధి జరగటలేదు అని అన్నమా అన్నారు కాబట్టి దానికి సమాధానం అభివృద్ధి జరుగుతుంది తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది ఒక్కసారి రండి ఖమ్మం చూపిస్తాం ఖమ్మంలో జరిగే అభివృద్ధిని మీకు చూపిస్తాం ఇలా వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడతాం మహిళలుగా మహిళలకు మీరు మాట్లాడే మాటకు మేము కూడా మాట అనగలం ఒక మహిళగా స్కామ్ లో అనేది చాలా హాస్యాస్పదం అది లిక్కర్ స్కామ్ లో లిక్కర్ స్కామ్ లో ఇది అవటం అనేది చాలా ఒక మహిళగా మేము కూడా చాలా అపహాస్యంగా ఉంటుంది అది ఎందుకంటే మహిళ తాగొద్దు అనేది ఇంట్లో ఉన్న భర్తని కానీ పిల్లల్ని కానీ తాగొద్దు అని ఒక మహిళ రోడ్డు మీదకి వస్తుంది అలాంటిది ఆ స్కామ్ లో మీరు ఇరుక్కున్నారు ఒక్కసారి ఆలోచించండి మీరు మాట్లాడే ముందు కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకుని మాట్లాడండి మీరు అలా ఎడపెడా మాట్లాడితే ఇక్కడ ఎవరో ఊరుకునే వాళ్ళు లేరు ఎవరు ఊరుకోరు కూడా థ్యాంక్ యూ ఈ రోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం మేయర్ గారు చెప్పడం జరిగింది అదే విధంగా కవితక్క నిన్న రావడం జరిగింది సారీ కవితక్క అంటున్న కవితక్క కాదు తైతక్క కవితక్క లాటానికి వచ్చి కవితక్క లాడినట్టుగానే మాట్లాడింది ఎందుకంటే పల్ చూడలేని కబోధి లాగా ఈ రోజు ఖమ్మం జిల్లా అభివృద్ధి గురించి మంత్రుల గురించి మాట్లాడటం నిజంగా సిగ్గుచేట అనమాట ఎందుకంటే ఈ రోజు కవితక్క మాట్లాడిన మాటలో ఒక్కటి కూడా నిజాలు మీరు ఆ రోజు పది సంవత్సరాలు అధికారంలోకి అబద్ధపు మోసపూరిత మాటలతో వచ్చి ఒక్క పని కూడా చేయకపోగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి విమర్శించే అంత నైతిక హక్కు కూడా నీకు లేదు నువ్వు ఎందుకు మాట్లాడినవో కూడా మాకు అర్థం కావట్లేదు రా నువ్వు మామూలు ఈ నాయకుల దగ్గరికి కాదు మా దగ్గరికి రా ఖమ్మంలో అభివృద్ధి ఏం జరుగుతుంది ఖమ్మం జిల్లాలో ఏం జరుగుతుంది అనేది మేము చూపిస్తాం ఈ రోజు సన్న బియ్యం వల్ల నువ్వు పేదవాళ్ళ ఇంటికి రా బడాబాబు ఇంటికి కాదు పోవాల్సింది పేదవాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని నడిపితే చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో కళ్ళుండి కబోదిలాగా మాట్లాడుతున్నావో మాకు అర్థం అవ్వట్లేదు ఇంకొక విషయం కవిపక్క ఒకటే మాట మాట్లాడింది ఏమంటే మహిళలకు ఏం చేయలేదని ఏం చేయలేదు మహిళలకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలకి త్రీ బస్ సర్వీస్ ప్రవేశపెట్టింది అంతేకాకుండా ఈ రోజు మహిళలందరూ కూడా ఆర్థిక అవసరాలకి పనికొచ్చే విధంగా మహిళల్నే మహారాణుల చేయాలి వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కల్పించాలని చెప్పేసి ఈ రోజు వాళ్ళకి ఇందిరా డైరీ అనేది ఖమ్మం జిల్లాలో బోనకల్ మండలంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరుగుతుంది దాంతో పాటు మహిళలకి ఈ రోజు రెండు వందల యూనిట్ల వరకు గ్యాస్ రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇవ్వడం జరిగింది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వచ్చింది ఇవన్నీ మీకు కనిపించట్లేదా మీ కళ్ళు పోయినా యాన్ అడుగుతున్నాం లేదా మీ నాయకులు మీకు చెప్పట్లేదా నువ్వు లిక్కర్ స్టామ్ లో ఇరుక్కుని లిక్కర్ రాన్ లాగా పేరుకొని నువ్వు కొన్ని నెలలు బీహార్ జైల్లో ఉండొచ్చి నీదేదో నువ్వు చూసుకోక ఎందుకమ్మ వచ్చి ఖమ్మం ప్రజల్ని గెలుతావు ఖమ్మం ప్రజలు ముగ్గురు మంత్రుల గురించి కాదు కనీసం ఖమ్మం కాంగ్రెస్ కార్యకర్త గురించి కూడా మాట్లాడే హక్కు గాని నైతిక హక్కు నీకు లేదని చెప్పేసి తెలియజేసుకున్నావు ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు ఈరోజు మేము ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నువ్వు మాట్లాడిన ఒక్క మాట కూడా నిజం లేదు కరెక్ట్ లేదు కాబట్టి ఇంకొకటి సత్తుపల్లి లింగాల్లో నువ్వు మాట్లాడుతూ నువ్వు మాట్లాడింది బీజేపీ నాయకుల్ని తలుచుకున్నావు సత్తుపల్లి నాయకుల్ని మా కాంగ్రెస్ నాయకుల్ని తలుచుకున్నావు లాస్ట్ కి నీ పక్కనోళ్ళు చెప్తే నువ్వు సన్న వెంకటవీరయ్య గారి పేరు చెప్పినవు అంటే నీకు సత్తుపల్లి అనగానే గుర్తొచ్చేది ఎవరంటే కాంగ్రెస్ నాయకులు అది ఒక్కసారి తెలుసుకో అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు పోవడానికి వేరే వేరే జిల్లాలు కాదు ఇది కాంగ్రెస్ జిల్లా ఖమ్మం జిల్లా ఇకపోతే భద్రాచలంలో మాట్లాడింది ఏంటంటే భద్రాచలంలో మళ్ళీ ఉప అసలు ఉప ఎందుకు ఎందుకు వస్తుంది నిన్ను మిమ్మల్ని మీ పార్టీని మోసం చేసి వెంకట్రావు గారు పార్టీ అంటున్నారు అసలు మీ పార్టీ మీరు కదా మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీ దాంట్లోకి తీసుకొని మీరు కదా ఫామ్ చేసింది ఆ రోజు దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి మీ నాన్న చేరేక్కి మీరు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకోవద్దు ఇంకోటి ఏంటంటే మీరు ఆ పనులు చేసేది కాక ప్రజల కోసం మీరు ఏం చేశారని అడుగుతున్నాం రైతుల గురించి మాట్లాడుతున్నారు ఆ రోజు మీ నాన్న వనగన్న వాన వచ్చి ఆ మొక్కజొన్న పంటలు పాడుతున్నాయి అయితే ఖమ్మం జిల్లా వచ్చి అంతిస్తం ఇంతిస్తం అని చెప్పి అక్కడ నుంచి అడ్డే పోయింది కానీ ఇంతవరకు కనీసం ఆ పంట నష్టం ఇచ్చిన పాప అనుకోలేదు కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోని వరద నష్టం వస్తే ఆ వరద నష్టం ప్రతి ఒక్కళ్ళ అకౌంట్ లో కూడా వరద నష్టం వేసి మళ్ళీ వరదలు రాకుండా ఉండటానికి ఖమ్మం ప్రజలకు ఏ విధంగా చేయాలో ఆ దిశగా వెళ్తున్నటువంటి మా మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం నీకు ఏం హక్కు ఉంది నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి నువ్వు వచ్చి వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజల కోసం మాట్లాడుకున్నావు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ గురించి మాట్లాడుకున్నావు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అంత నీకుందా అసలు జపాన్ లో ఉంటాయండి జపాన్ ఎందుకంటారు ఆయన ఇక్కడ మీరు చేసిన అప్పులు కుప్పం లాంటి రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు తీసి రావడానికి ఈ రోజు జపాన్ వెళ్ళారు అంతేగాని ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు మీకులాగా చేపలు ఎక్కి తిరగట్లేదు మా నాయకులు కానీ ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రోజు ప్రజల్లో ఉంటున్నారు వాళ్ళు నాస్త మీ మీ ప్రభుత్వంలో వాళ్ళు చేపలు తిరిగారు కానీ ఈ ప్రభుత్వంలో వాళ్ళు ప్రజల మధ్య ఉంటున్నారు నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ అలాంటి పాలన ఈ రోజు ప్రజా పాలన అందిస్తుంటే కంటగింపుగా ఉండి కళ్ళు చూడలేక నువ్వు మాట్లాడుతున్న మాటలు బేషరత్తుగా నువ్వు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఇంకొకసారి ఖమ్మం జిల్లా కూడా రావని చెప్పేసి తెలియజేసుకుంటున్నావు మాట్లాడటానికి నాలుక పట్టుకోవటానికి మైపు చెయ్యి కూడా ఉన్నదని చెప్పేసి మేము గంట చెప్తూ మళ్ళీ ఇంకొకసారి ఖమ్మం జిల్లా వస్తే నువ్వు ఒక్కొక్కసారి ఖమ్మంలో ఏం అభివృద్ధి జరిగింది తెలుసుకొనిరా లేకపోతే అసలు రామాకని అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం ప్రెస్ మీట్ కి వచ్చిన మేయర్ గారికి డిస్టిక్ మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారికి మహిళా నగర మహిళా నాయకురాళ్ళకి కార్తికేయ మిత్రులందరికీ నమస్కారం అండి నిన్న కవిత గారు వచ్చి ఏది పడితే అది మాట్లాడేసి వచ్చామా మాట్లాడామా వెళ్ళామా అన్నట్టు మాట్లాడేసి వెళ్ళిపోయారు కానీ ఆ మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క మాట కూడా నిజం లేదండి నిన్న మీ ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు కమ్మని ఏం అభివృద్ధి చేయట్లేదు అని మాట్లాడుతున్నారు అమ్మ కవిత గారు మీరు మీ నాన్నగారు మీ అన్నగారు మీ బంధువర్గం అంతా కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుంపట్లోకి నెట్టే చెల్లిపోతే మా ముగ్గురు మంత్రులు మరియు మా ముఖ్యమంత్రి గారు అప్పుల కూడికల్లో నుండి రాష్ట్రాన్ని బయటపడేలాగా ప్రయత్నాలు విశ్వ ప్రయత్నాలు చేసుకుంటూ కష్టపడు కష్టపడుతూ తిరుగుతున్నారమ్మా అది తెలుసుకుంటే మీరు చాలా మంచిది మళ్ళా మహిళలకు ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాట్లాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా సంవత్సరం నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చింది నిన్నకు నిన్న నువ్వు వచ్చి ఖమ్మంలో ఏది పడితే అది పిచ్చివాకుడు ఆగుతా అంటే రెండు విభాగాల్లో కాంగ్రెస్ మహిళలకు రెండు విభాగాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నట్టు నిన్న అనౌన్స్ చేసింది గవర్నమెంట్ మహిళలకి మీరు ఇలాంటివి ఈ పదేళ్లలో ఏ ఒక్కటన్నా మహిళలకి గా మేము ఇది చేసాం దీనివల్ల మహిళలకి ఇది ఉపయోగం ఉంది అని ఒక్కటెత్తి చూపించాక మాట్లాడాలమ్మా మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ అది చేయలేదు ఇది చేయలేదు మీరేం చేశారో చెప్పండి మేము పలాన్ని చేసాం వాళ్ళు అలా చేయట్లేదు అని చెప్తే బాగుంటది కానీ వీళ్ళు అది చేయలే వాళ్ళు అది చేయలే మేము అడ్ చేస్తానో మేము ఇది చేసినాం మీరు అప్పుడు అప్పుల్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మేము దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి నానా కష్టాలు పడుతూ నానా దేశాలు తిరుక్కుంటూ కష్టపడుతున్నారు మెచ్చుకోకపోగా పైపిచ్చి మీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు ముందు మీ కేసులు మీరు చూసుకున్నాక తర్వాత వచ్చి మమ్మల్ని అనడానికి ప్రయత్నించండి అప్పుడు వేలెత్తి చూపించండి మేము కష్టపడుతున్నప్పుడు వేలెత్తి చూపిస్తే ఇక్కడ ఎవరు కూర్చొని పడే వాళ్ళైతే అయితే లేరు దయచేసి ఇంక నుంచి చదువుకున్న వాళ్ళు విజ్ఞత ఉన్న వాళ్ళు ఆలోచించి మాట్లాడండి ఎవరు ఇక్కడ వింటూ కూర్చోరు దెబ్బకి దెబ్బ మాటకి మాట అన్నట్టు మేము తిరిగి మాటలు ఇస్తాం మీకు కూడా దయచేసి ఆలోచించి మాట్లాడాలి ఇంక నుంచి థ్యాంక్ యూ అండి సౌజన్య గారికి మేయర్ గారికి ధన్యవాదాలు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు మనం ఇప్పుడు మాట్లాడాల్సింది ఏంటి అంటే కనుమకొట్ల కవిత అసలు ఏ ఉద్దేశంతో కమ్మ వచ్చింది ఏ రకంగా ఖమ్మం వచ్చింది తనకు ఏ మొహం ఉందని కమ్మ వచ్చి మాట్లాడుతుంది ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మాట్లాడే అర్హత కానీ అసలు చెప్పే ఇది కానీ దాని లేదని చెప్పేసి అంటున్నాను నేను అదేనే మాట్లాడుతున్నా ఎందుకు మాట్లాడుతున్నాను అదే అని అంటే నిక్కర్ మాఫియాలో నిక్కరమాఫియాలో ఉండి అసలు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు కాలేదు పదిహేను నెలల్లో నా ముగ్గురు మంత్రులు ఏం చేశారు అని క్వశ్చన్ చేస్తున్నారు పది సంవత్సరాల టిఆర్ఎస్ పాలనలలో మీరేం చేశారు నీ తండ్రి ఏం చేసిండు నీ అన్న ఏం చేసిండు నీ మావేం చేసిండు నువ్వేం చేసినావు పేద ప్రజలని ఆడుకున్నారు ఆ నిరాజకంగా ఇబ్బందులు పెట్టి పాలు చేశారు చేసిన పెట్టారు కేసులు పెట్టారు ఆ భూములు కబ్జాలు చేశారు ఆ మాఫియాలు ఇప్పుడు మాట బయలుదేరి తెలంగాణ తెలంగాణ మాట్లాడుతున్నా కవిత అసలు తెలంగాణ ఇచ్చింది ఎవరు మా సోనియామ్మ కాదా నా సోనియామ్మ కాలు పట్టుకుంటే తెలంగాణ వచ్చింది మా సోనియామ్మ పది మంది తెలంగాణ వచ్చింది ఒక్కసారి ఫోటోలు వీడియోలు రిపీట్ చేసుకొని చూడమని మీ నాన్నగారిని అప్పుడు తెలంగాణ ఎలా వచ్చిందో తెలంగాణ రావడానికి రీజను మీ తండ్రి ప్రాణదానం చేసిందా నీ అన్న ప్రాణదానం త్యాగం చేసినా కవిత నువ్వు అది అందరు కలిసి తాను ఫైట్ చేస్తే తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది అది ఓన్లీ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ఇవ్వడం జరిగింది దానికి ఈ రోజు నువ్వు ముక్కు మొహం తెలియకోపోకుండా ఏ రకంగా వచ్చి నువ్వు ఈ రోజు క్వశ్చన్ చేస్తున్నావు అసలు ఖమ్మం అడుగు పెట్టాలి అంటేనే నువ్వు ఆలోచించాలి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఖమ్మం అంటేనే కాంగ్రెస్ గడ్డయ్యింది ఆ నువ్వు ఏ రకంగా మాట్లాడగలిగి అసలు నిక్కర్ మాఫియలలో ఎదుర్కుంటా ఆరు నెలల సంవత్సరం శిక్షణ అనుభవించుకుంటా వాళ్ళు వచ్చి మా దగ్గర మహిళల గురించి తప్పు మాటలు మాట్లాడుతూ మాత్రం మర్యాద కూడా ఉండదని చెప్తున్నావు నేను చెప్పాల్సింది కూడా ఒకటే ఏమేమి చెప్తున్నా అంటే ఏం జరిగింది ఏం జరిగింది అంటున్నారు పదిహేను నెలల్లో పాలనలో బస్సు ఫ్రీ వచ్చింది రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ వచ్చింది రేషన్ ఫ్రీ వచ్చింది రేషన్ సన్న బియ్యం ఇవాళ ఇంటికి పది మంది ఉన్నారు ఆరుగురు ఐదు పుట్టినారంటే ముప్పై కేజీలు వస్తుంది నెల రోజులు కళ్ళ గుండెల మీద చేతులు వేసుకొని ఆయన ప్రశాంతంగా తింటున్నారు మీకు లావ బియ్యం ఇచ్చిన రోజులు పాలపడ్డ రోజులు దోశలు పోసుకోవడం అమ్ముకునే రోజులున్నాయి కుర్తకపులలో పోసుకునే రోజులు ఉన్నాయి ఇంతకన్నా ఏం కావాలి మహిళలకి ఆ మహిళలకు జరగదేమండి మొన్న పోయినసారి వరదలలో ఒట్టుకొని పోతుంటే రెండు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసే డ్రైనేజ్ కాలువ అండర్ గ్రౌండ్ కాలువ తయారు చేపించిన తుమ్మల గారు శాంక్షన్ చేసేది మా గవర్నమెంట్ లో జరగలేదా ఏదో టీఆర్ఎస్ గవర్నమెంట్ జరిగింది పై పై మెరుగులు ఏంటంటే రోడ్లు పార్కులు ఈజేస్తే పేదవాళ్ళు దొరుకుతాయి ఈరోజు అభివృద్ధి చేస్తే పేదవాళ్ళు పైకి వస్తున్నారా పేదవాళ్ళకి ఏం కావాలి రైతు బంధు ఏంటి రైతు భరోసా ఏంటి మహిళలకి ఏంటి విద్యార్థులకి ఏమి ఇచ్చిన విద్యార్థులు ఎంతమందిని పాలనలో చూసూసైడ్ చేసుకున్నారు కాకపోతే ఒక్కటి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని ఏం మాట్లాడుతున్నాం మనం ఏం మీడియాకి తెలియజేస్తున్నాం కూడా మీరు ఆలోచించుకోండి ఇంకొకసారి మా రేవంత్ అన్న గురిని కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ గురిని కానీ మాట్లాడటం అనేది ఆలోచించి మాట్లాడటం మాత్రం దేనికైనా సిద్ధం ఎక్కడ కూడా సిద్ధం మళ్ళీ కొమ్మలు అడుగు కూడా రెడీగానే ఉన్నాం ఓకే థ్యాంక్ యూ